ప్రముఖ మలయాళ నటి Nazriya Nazim తాజాగా ఇప్పుడు నాని హీరోగా నటిస్తున్న అంటే సుందరానికి సినిమాతో తెలుగులో కూడా హీరోయిన్గా పరిచయం కాబోతుంది. బ్రోచేవారెవరురా ఫేమ్ వివేకాత్రేయ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా భారీ అంచనాల మధ్య జూన్ పదవ తేదీన థియేటర్లలో విడుదల కాబోతోంది. ఇక నజ్రియా మలయాళంలో స్టార్ హీరో అయిన ఫాహద్ ఫాజిల్ భార్య అని చాలా మందికి తెలిసిన విషయమే. ఈ మధ్యనే ఫాహద్ కూడా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప the rise సినిమాలో విలన్ పాత్రలో కనిపించి తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ రెండు సినిమాలను మైత్రి మూవీ మేకర్స్ వారే నిర్మించారు. తాజాగా దీని గురించి అడగగా నజ్రియా ఫాహద్ కంటే తనే ముందు తెలుగు సినిమాకి సైన్ చేసినట్లుగా తెలిపింది. తనలాగా కాకుండా ఫాహద్కి వేరే భాషలో నటించడంపై ఆసక్తి చూపించరు. కానీ తను కూడా తెలుగు సినిమాకి సైన్ చేయడంతో పుష్ప సినిమా సైన్ చేయడానికి ఫాహద్ త్వరగా ఒప్పుకున్నారని అన్నారు నజ్రియా. ఇక ఈ మధ్య ఫాహద్ కమల్ హాసన్ హీరోగా నటించిన విక్రమ్ సినిమాలో ముఖ్య పాత్రలో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించారు.